సెప్టెంబర్ ఒకటి నుండి సెప్టెంబర్ ఏడు వరకు జరిగే జాతీయ పోషకాహార వారోత్సవానికి అందరికీ స్వాగతం. కాబట్టి నా ఛానల్లో ఒక వారం పాటు పోషకాహారం యొక్క ప్రాముఖ్యత గురించి ఏడు రోజులు ఏడు విడివిడిగా వీడియోలు చెప్పడానికి నేను ఇక్కడ ఉన్నాను. దయచేసి నాతో కనెక్ట్ అయి ఉండటానికి ayu sastra deepika ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
అందరికీ నమస్కారం. ముందుగా న్యూట్రిషన్ వీక్లో మూడవ రోజుకు స్వాగతం. ప్రకృతి అనుగుణంగా మన ఆహారం మార్చుకుంటే ఆరోగ్యం కాపాడబడుతుంది. ఆయుర్వేదం చెప్తుంది, ఋతుచర్య అంటే కాలానికి తగ్గట్టు జీవనశైలి, ఆహారం తీసుకోవాలని. మనకు సహజంగా ఆరు ఋతువులు ఉంటాయి. ఇప్పుడు ఆ ఆరు ఋతువుల్లో మనం ఎలాంటి ఆహారం తీసుకోవాలో వాటి గురించి చూద్దాం. ముందుగా వసంత ఋతువు. ఇది మనకు సుమారు మార్చి నుంచి ఏప్రిల్ వరకు ఉంటుంది. ఈ కాలంలో కఫం ఎక్కువ అవుతుంది. సో మనం తేలిగ్గా జీర్ణమయ్యే ఆహారం, కూరగాయలు, పులుపు పదార్థాలు తీసుకోవాలి. తీపి, పాలు, పెరుగు బాగా తగ్గించాలి. తర్వాత గ్రీష్మ ఋతువు. ఇది మనకు సుమారు మే నుంచి జూన్ వరకు ఉంటుంది. వేసవిలో పిత్తం ఎక్కువ అవుతుంది. శరీరంలో దాహం కూడా ఎక్కువ అవుతుంది. ఇలాంటి సమయాల్లో మనం పుచ్చకాయ, దోసకాయ, మజ్జిగ, నిమ్మరసం, పాలు వంటివి మంచివి. అలాగే కారం, మసాలాలు, వేడి పదార్థాలు బాగా తగ్గించాలి. తర్వాతది వర్ష ఋతువు. ఇది మనకు జూలై నుంచి ఆగస్ట్ వరకు ఉంటుంది. వర్షాకాలంలో మన జీర్ణశక్తి బాగా బలహీనమవుతుంది. ఇలాంటి సమయాల్లో వేడి సూప్లు, తేలికగా అరిగే పప్పులు, అల్లం మిరియాలతో తయారు చేసిన పానీయాలు తీసుకోవాలి. మనం చన్నీళ్ళు, అతి తడి ఆహారం బాగా తగ్గించుకోవాలి. తర్వాత వచ్చేది శరద్ ఋతువు. ఇది సుమారు సెప్టెంబర్ నుంచి అక్టోబర్ వరకు ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తుంది కూడా శరద్ ఋతువే. శరద్ ఋతువులో మనకు ఎక్కువగా పిత్తం ఉంటుంది. దీనికి గాను అన్నం, నెయ్యి, పాలు, ద్రాక్షాలు, దోసకాయ లాంటివి మంచివి. అలాగే మసాలాలు, మిరపకాయలు, ఎక్కువగా వేడి చేసే పదార్థాలను మానుకోవాలి. తర్వాత వచ్చేది హేమంత ఋతువు. ఇది సుమారు మనకు నవంబర్ నుంచి డిసెంబర్ వరకు ఉంటుంది. ఈ కాలంలో జీర్ణాగ్ని బలంగా ఉంటుంది. సో బాదం, వేరుశెనగలు, నువ్వులు, నెయ్యి, గోధుమతో తయారు చేసిన వంటకాలన్నీ తీసుకోవచ్చు. అలాగే శరీరానికి కూడా శక్తిని బాగా పెంచుకోవచ్చు. తర్వాత వచ్చేది శిశిర ఋతువు. ఇది మనకు సుమారు జనవరి నుంచి ఫిబ్రవరి వరకు ఉంటుంది. ఈ శిశిర ఋతువులో చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. సో వేడి పోషక ఆహారం బాగా తీసుకోవాలి. అందుకు గాను పాలు, బెల్లం, గోధుమలు, పప్పులతో తయారు చేసిన ఆహారాలు తీసుకోవాలి. ఈ కాలంలో వ్యాయామం కూడా అవసరం. ఇదే ఋతుచర్య, సీజనల్ న్యూట్రిషన్ ఇన్ ayurveda. వసంతంలో తేలికగా, వేసవిలో చల్లగా, వర్షంలో జాగ్రత్తగా, శరదృతువులో శాంతంగా, చలికాలంలో బలంగా తినాలి. ప్రకృతిని అనుసరించి ఆహారం తింటే ఆరోగ్యం సహజంగానే వస్తుంది. మరుసటి వీడియోలో మనం Ayurvedic super foods for modern life గురించి తెలుసుకుందాం. సబ్స్క్రైబ్ చేయండి ayu sastra deepika ఛానల్ను, ఎందుకంటే ఆహారమే మహా ఔషధం.
మరిన్ని ఉత్తేజకరమైన కంటెంట్ మరియు సమాచారం కోసం మా ayu sastra deepika ఛానల్కు సభ్యత్వాన్ని పొందండి. అంతరాయం లేని వీడియోల కోసం బెల్ ఐకాన్ను తాకండి.